జై Sriram, welcome to Divya Sri kitchen. మన తెలంగాణలో ఒక నానుడు ఉంటుంది కదా, ఒక సామెత లాంటిది, సుఖం వస్తే ముఖం కడగ తీరదు అంటారు కదా, సేమ్ అట్లనే అయిపోయింది అనమాట నా సిచ్యువేషను. జస్ట్ వన్ డే బట్టలు పిండినందుకు నెక్స్ట్ డే అసలు లేవలేకపోయాను అనమాట. అంత దారుణంగా బాడీ పెయిన్స్. అండ్ ఒకే రోజు అన్నీ క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను కాబట్టి అసలు లేవడానికి కూడా ఓపిక లేకుండే అనమాట. బాడీ అసలు సహకరించలేదు. అయినా కూడా పర్లేదు, చేయాల్సిన పనులన్నీ చేసేసి షాప్కి అయితే వెళ్ళిపోయాను. బట్ వీడియో మాత్రం అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. అండ్ ఈరోజు మాత్రం డైలీ రొటీన్ స్టార్ట్ చేసేసి దాంట్లో భాగంగా ఇంటి ఇంటి ముందు క్లీనింగ్ అండ్ అలాగే రొటీన్ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని వంట దగ్గరకు వచ్చేసాను. ఈరోజు వంట ఏం చేస్తున్నానంటే, ఇంతకుముందుకు వీడియోలో చూపించాను కదా, గల్జేరు, తెల్ల గల్జేరు, అదే మళ్ళీ ఒకసారి వండుతున్నాను అనమాట. అవైలబుల్గా దొరికినప్పుడు మంచిగా దాన్ని యూజ్ చేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి ఈరోజైతే ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనము పాలకూర శనగపప్పు ఫ్రై ఎలా చేస్తామో అలాగా మీలో చాలామంది చేసి ఉండకపోవచ్చు. మేము పాలకూర అండ్ అలాగే తోటకూరలో కొంచెం శనగపప్పు నానబెట్టి ఫ్రై లాగా పొడి కూరలాగా చేస్తామన్నమాట, చపాతీలోకి అండ్ రైస్లోకి కాంబినేషన్గా. అదే ప్రాసెస్లో ఇక్కడ నేను తెల్ల గల్జేరు శనగపప్పు ఫ్రై అయితే చేస్తున్నా. అండ్ ఇది వీడియో కంప్లీట్గా లేదు, నన్ను మాత్రం తిట్టుకోవద్దు, వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయింది ఇక్కడ. ఇట్లా ఫ్రై చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసి ఫ్రై చేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. లాస్ట్లో ఎల్లిపాయ కారాన్ని యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ టైం నేను మొత్తం ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ పనులు అయిపోయిన తర్వాత నీళ్ళ ప్రాబ్లం గురించి చెప్పే విషయం కాదండి, అసలు మనకి నిత్యావసరంగా ఉండాల్సింది ముఖ్యంగా నీళ్ళు. ఒక పూట అన్నం లేకపోయినా ఉంటాం కానీ నీళ్ళు లేకుండా అసలు మనం ఉండలేము, ఏ పని చేసుకోలేము. అట్లా త్రీ ఫోర్ డేస్ నుంచి నాకైతే ఇంట్లో పని ఏది చేసినట్టు అనిపించట్లేదు, ఏది నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అట్లా ఏమంటారు ఫీలింగ్ అనమాట అలాంటిది. కానీ నిజంగా నీళ్ళు లేకపోతే మాత్రం అసలు మనం ఏ పని చేద్దామన్నా ఏదో మిస్ అయిందన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ బోర్ రిపేర్ చేయడానికి వచ్చారు. ఇది కూడా అప్లోడ్ చేయాలా అంటే ఎందుకు చేశానంటే ముందు ముందు చూస్తుంటే మీకే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మోటార్ ప్రాబ్లమా లేకపోతే ఇంకా అసలు వాటర్ రావట్లేదా అనే ఒక పెద్ద డైనమాలో ఉండే అనమాట మేము ఓనర్స్. మోటార్ రిపేర్ అంటే ఎంత లేదన్నా ఫైవ్ సిక్స్ థౌజండ్ ఖర్చు. అసలు నీళ్ళే రావట్లేవు అనుకుంటే కొత్త బోర్ వేయించాలంటే అది ఇంకా వేలల్లో ఖర్చు. అట్లా ఎవరి టెన్షన్లో వాళ్ళు ఉన్నాం అనమాట. మధ్య మధ్యలో మా టెన్షన్ తట్టుకోలేక నేను ఊకే ఆ రిపేర్ చేయడానికి వచ్చినానని దేనివల్ల అయింది దేనివల్ల అయింది అడిగితే, అమ్మ చెక్ చేయనివ్వండి, చెక్ చేసిన తర్వాత చెప్తా కదా చూసి అన్నారు. సరే తను చెప్పిన దాకా అసలు మాట్లాడదాన్ని సైలెంట్గా ఉన్నాం అనమాట. మొత్తం దాన్ని రిపేర్ చేసి చెప్పింది ఏంటి అంటే, పైపు మనకి వాటర్ భూమి నుంచి రావడానికి ఉండే పైపు ఉంటుంది కదా, ఆ పైపుకి చిన్న హోల్ పడిందంట. ఆ ప్రెషర్ అనేది మొత్తం వాటర్ కింద నుంచి పోవడం వల్ల మనకి ప్రెషర్ పైకి రాక మన పైన ఏమంటారు ఫ్లోర్ పైన ట్యాంక్లోకి వాటర్ రాకుండా ఉందన్నమాట. అయితే ఈ వీడియో నేను ఎందుకు షూట్ చేసినంటే, ఈ రిపేర్లు బోర్కు సంబంధించిన రిపేర్లు ఉంటే ఏం చేస్తారంటే ఎక్కువ శాతం న్యూస్ పేపర్స్ని కలెక్ట్ చేసి వాటిని వెలిగించి ఆ వే ఆ మంట మీద ఈ పైపుల్ని హీట్ చేసి దాన్ని వెడల్పు చేయడం, లేకపోతే అతికించడం, లేకపోతే ఇంకో పైపులోకి ఇంకో పైపుని దూర్చడం అలాంటివి చేస్తారు కదా. ఇక్కడ వెరైటీగా మన వాటర్ హీటర్ యూజ్ చేసి ఒక క్యాన్లో ఫామ్ ఆయిల్ అనమాట, మన వంటకు వాడే అంటే పిండి వంటలకు వాడే ఫామ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఫామ్ ఆయిల్ అందులో పోసి ఆ హీటర్ తోటి ఆయిల్ని హీట్ చేస్తున్నారు. ఎందుకు ఇలా హీట్ చేస్తున్నారు అంటే, ఇట్లా హీట్ చేస్తే మేము మా పని చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, ఏమంటారు ఆ పైపు ఈ పైపుని ఆ పైపుని జాయింట్ చేయడానికి పెద్దగా శ్రమ పడాల్సిన పని లేదు, చాలా తొందరగా అయిపోతుంది. ఇంకోటి హార్డ్ ఉండదంట. ఇలాగ న్యూస్ పేపర్స్ని కాల్చి మంట పైన పెడితే మా చల్లారిన తర్వాత ఆ పైప్ అనేది హార్డ్ అయిపోతుందంట. మళ్ళీ ఇంకెప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే తొందరగా బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉన్నట్టుగా అనిపించదు. ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పారు అనమాట. ఇది వీళ్ళ సొంత టిప్ అంట, ఎక్కువ శాతం ఇలా చేయరంట. చాలామంది పేపర్స్ని తగలబెట్టో లేకపోతే కర్రల్ని పుల్లల్ని తగలబెట్టో ఆ పైపుని కాల్స్తారంట. చూడండి, ఆ వేడి వేడి ఆయిల్లో ఆ పైపును ముంచేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు అలాగే ఉంచేస్తే ఆ వేడికి చాలా మెత్తగా అయిపోతుంది ఆ పైపు. అప్పుడు దాన్ని మనము ఎంత పెద్ద సైజు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమే తీసిన ఇది. వీళ్ళు మాత్రమే, వీళ్ళ షాపు వీళ్ళు చేసే రిపేర్లకు మాత్రమే ఇట్లా వాడతారంట. దాదాపు అందరూ రొటీన్గా ఇలాగా కాల్చే పద్ధతిలో వాడతారనమాట. దానికోసం తీసిన వీడియో అనమాట. అండ్ కానీ గంట లోపే రిపేర్ చేసి వెళ్ళిపోయారండి. దాదాపు ఇలా చూసినంతసేపట్లో ఫటాఫట ఫటాఫట పని అలా చేసేసుకొని వెళ్ళిపోయారనమాట. అంటే ఎవరి పనికి సంబంధించి వాళ్ళకి ట్రిక్స్ అండ్ టిప్స్ అర్థమవుతూ ఉంటాయన్నమాట. మనకి రాని పనిలో మనము దాన్ని చేయాలంటే ప్రాసెస్ ఎక్కువైపోతుంది అనమాట. తెలియని పనిని చేయాలి అంటే ఆలోచించి ఎలా చేస్తే బాగుంటుందో దాని ప్రకారం చేస్తాం. అదే వాళ్ళు ఎప్పుడు చేస్తున్న పని కాబట్టి వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది, ఏ పని తర్వాత ఏ పని చేయాలి, ఎలా చేస్తే ఫాస్ట్ అయిపోతుందని. అందుకని ఎవరి పనిలో వాళ్ళకి ట్రిక్స్ అండ్ టిప్స్ యూజ్ చేసి చేస్తే చాలా స్మార్ట్గా అయిపోతుంది అనమాట వర్క్. మనం పెద్దగా ఎఫర్ట్ పెట్టి కష్టపడాల్సిన పని లేకుండా చిటికేలో అయిపోతుంది అనమాట.
చూసే మనకి అరగంటలో అయిపోయింది కదా అనిపిస్తుంది, కానీ ఆ పని మనం చేస్తే మనకి హాఫ్ డే పట్టొచ్చు, వన్ డే కూడా పట్టొచ్చు అనమాట. అందుకనే ఎవరి పనిని తక్కువ చేయొద్దు. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, మీరు చేసిన ఈ రెండు మూడు నిమిషాల పనికి, ఈ అరగంట పనికి ఇన్ని డబ్బులు అని కూడా అనడానికి లేదు. కాకపోతే అంత కాదండి ఇంత అని అడిగితే బాగుంటుందేమో అంతే. మనం అడిగే విధానంలో కొంచెం చేంజ్ ఉంటే అవతల వారు కూడా కొంచెం కన్విన్స్ అవుతారనమాట. కన్విన్స్ అయిపోయి మన మనం అనుకున్న దాదాపు అనుకున్న బడ్జెట్లో అయిపోతుందన్నమాట. అండ్ ఇక్కడైతే ఇది మొత్తం కంప్లీట్ అయిపోయి ఒక చెప్పాను కదా వన్ అవర్ లోపే మాకైతే నీళ్ళు వచ్చేటట్టు చేసారనమాట. కానీ నిన్న అంత కష్టపడి కడిగిన డ్రమ్ము వాటర్ మాత్రం రిపేర్ చేసిన తర్వాత, బోర్ రిపేర్ అయిపోయిన తర్వాత నీళ్ళు మొత్తం మట్టి మట్టిగా వచ్చినాయి అనమాట. మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ క్లీన్ చేసే ప్రాసెస్ మళ్ళీ మెడగబడ్డది. అండ్ ఇది ఇది అయిపోయిన తర్వాత ఏమంటారు, మా పొలంలో మొలకలు వచ్చేసాయి అన్న రేంజ్ సంతోషంలో మా ట్యాంక్లోకి వాటర్ వచ్చేసాయి అనే ఒక గెంతు గెంతామన్నమాట. అండ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ కాకరకాయలు అయితే ఒక నాలుగు అంటే నాలుగు బుడ్డి బుడ్డి కాకరకాయలు వచ్చాయండి. చాలా బాగా అనిపించింది. కానీ తొందరగా పండిపోతున్నాయి అనమాట. ఇవి చిన్న సైజు చిట్టి కాకరకాయలంట, మా ఫ్రెండ్ చెప్తున్నారు ఇక్కడ. అండ్ చూడ్డానికి ఎంత చిన్నగా అంటే అరచేతిలో మూడు కాకరకాయలు పట్టే అంత సైజులో ఉన్నాయన్నమాట. ఒక పది పన్నెండు గింజలు వేసానండి. అందులో నుంచి ఓన్లీ నాలుగే నాలుగు కాకర తీగలు అయితే వచ్చినాయన్నమాట. వీటికి చిన్న పాదులాగా వేద్దాం అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో చిన్న చిన్న రీపర్స్ తోటి పాదును కూడా, అంటే ఏమంటారు మన పందిర్ లాంటిది ఎలా వేసుకోవాలనో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే నాలుగు ఐదు చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఇంకో టూ త్రీ డేస్లో మనకి తెంపడానికి సిద్ధంగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇవి కూడా ఆల్మోస్ట్ చిన్న సైజులోనే పండు పండిపోతున్నాయి. ఇవి ఎందుకు ఇలా పండు పండిపోతున్నాయి అర్థం కావట్లేదు. వీటికి ఏమన్నా ఏమంటారు ఏదన్నా ఎరువు లాంటిది లేదంటే ఇంకేమన్నా వేయాలా, లేకపోతే వాటర్ ఎక్కువైపోయి పండిపోతున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. చూడండి, చిన్న సైజులోనే చాలా పండిపోయింది కాకరకాయ. నల్గొండలో ఉన్నప్పుడు కూడా ఇంటికి ఎదురుగా చిన్నగా సందులో చెట్లు పెట్టుకోవడానికి వీలుగా ఉండేదన్నమాట. అందులో కూడా నేను కాకర తీగలు చిన్న చిన్న పూల మొక్కలు పెట్టేదన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఇట్లా చెట్లు పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ప్లేస్ అయితే ఉంటుంది. నేను ఇంతకుముందుకు రెంట్ రెంటెడ్ ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఇంకా నేను నిమ్మ చెట్లు, దానిమ్మ చెట్లు అండ్ అలాగే మందారం చెట్లు, గోరింటాకు చాలా చెట్లు పెట్టాను. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. అది అదైతే మొత్తం ఒక చిన్న సైజ్ అడవిలాగా అయిపోయింది ఆ ప్లేస్ మొత్తం కూడా. అండ్ ఇక్కడ ఇది మొత్తం ముగించేసుకొని షాప్ కాడికి వెళ్ళాను. షాప్ కాడికి వెళ్ళి ఒకే ఒక బ్లౌజ్ కుట్టి జస్ట్ అది హెమ్మింగ్ కూడా అవ్వలేదన్నమాట. ఇలాగా ఒక బ్లౌజ్ స్టిచ్ చేసేసుకొని, ఇంతకు ముందుకు నేను రబ్బర్ బ్యాండ్స్ వేస్ట్గా పోనివ్వకుండా డిజైనర్ వాటిలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించాను కదా. ఈరోజు బటర్ఫ్లైస్ ఆకారంలో చిన్నపిల్లలకి క్యూట్గా కనిపించడానికి ఇంకోటి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ త్రీ ఇంచెస్ లెంత్లో ఒక సర్కిల్ డ్రా చేసుకొని దాన్ని పోగులు పోకుండా లైనింగ్ తోటి అటాచ్ చేసుకోవాలన్నమాట. అండ్ అలాగే ఇక్కడ ఇంకో పీస్ ఏంటి అంటే నాలుగు ఇంచుల వెడల్పు మూడు ఇంచుల పొడవుతోటి ఇంకొక క్లాత్ని కూడా ఇలాగే పోగులు పోకుండా చుట్టూ కూడా జాయిన్ చేసుకున్న తర్వాత వీటిని సెంటర్కి ఇలాగ మార్క్ చేసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఇలాగ బటర్ఫ్లైయో లేకపోతే ఏదో ఫ్లవర్ ఏదో అనుకోండి, దాని దాని స్టైల్లో కుట్టుకునే విధంగా చూపిస్తున్నాను అనమాట. ఈ ఈ చిన్న కుందన్ లాంటిది ఉంది కదా, దీన్ని వేస్ట్గా పోనివ్వడం ఇష్టం లేక ఇది స్టిచ్ చేసిన అనమాట. చూడడానికి మాత్రం చాలా బాగుంది, అందులో ఒక్క స్టోన్ కూడా పోలేదనమాట. దీన్ని ఎందుకు వృధాగా పోనివ్వడం అని చెప్పేసి నేను ఇట్లా స్టిచ్ చేసిన. అండ్ మీకు ఇది నచ్చితే మాత్రం కామెంట్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. చూడండి ఎంత క్యూట్గా ఉంది. ఇట్లా మనము ప్రతి డ్రెస్ మీదకి పిల్లలకి మ్యాచ్ అయ్యే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని ఎట్లా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. దీనికి సెంటర్లో ఒక మార్క్ చేసుకోండి. అండ్ అలాగే దీన్ని పూస కుట్టు లేదంటే పోగు కుట్టు అంటాం కదా, ఏదన్నా చిరిగిపోతే కుట్టుకుంటాం కదా, ఆ విధంగా దీన్ని కుట్టుకోవాలన్నమాట. అండ్ ఇట్లా కుట్టిన తర్వాత దీన్ని మొత్తం కూడా దగ్గరికి లాగాలి. అండ్ సర్కిల్ది కూడా కుట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఒక స్టెప్ వెనక్కి వెళ్ళి వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కుట్టేసిన తర్వాత మళ్ళీ ఒక స్టెప్ కొంచెం వెనక్కి వెళ్ళి దీనిపైన ఈ సర్కిల్ది పెట్టి దీన్ని కూడా పోగు కుట్టు కుట్టేసుకోవాలి. ఇట్లా వీటికి చిన్న చిన్న క్లాత్లు అయితే సరిపోతాయి అన్నమాట. మనం ఏమైనా డిజైనర్ పీసులు ఉంటాయి కదా, పెద్ద పెద్దగా మిగలాల్సిన పని లేకుండా చిన్న చిన్న ముక్కల వాటితో కూడా ఇట్లా ఇంకా డిజైనర్గా క్యూట్గా ఆడపిల్లలు ఉంటే మాత్రం ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు పిల్లలకైతే. రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, లేదంటే టిప్ టాప్స్ కానివ్వండి,
ఏదైనా పిల్లలకి ఈజీగా అందంగా కనిపించే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత దీనిపైనుంచి కూడా
నీట్గా సెట్ చేసుకోవాలి. ఎటువైపు కూడా క్లాత్ లోపలికి వెళ్ళకుండా సెట్ చేసుకొని మంచిగా కదలకుండా మూడైతే వేసుకోవాలి. ఇట్లా మూడు వేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న ఒక డిజైనర్ కుందన్ లాంటిది ఉంది కదా, దానికి కూడా దారాన్ని జోడించేసి దీనిపైన కుట్టుకోవాల్సిన పని లేకుండా మూడు వేసేసుకోవచ్చు. ఏం ఊడిపోకుండా స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ ఒకటి స్టిచ్ చేశాను చూడండి, చూడటానికైతే ఎంత బాగున్నాయో. దీని వైపు నుంచి ఒక దారాన్ని తీసేసి దీనిపైన ఇట్లా పెట్టానమాట. వీటిని రబ్బర్ బ్యాండ్స్ లాగా అండ్ అలాగే టిప్ టాప్స్ లాగా టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు.
అండ్ క్లాత్ చూసారా ఎంత షైనీగా ఎంత మెరిసిపోతుందో. కానీ ఇలా మెరుస్తుంది కాబట్టి స్టిఫ్గా ఉంటుందని అస్సలు అనుకోకండి, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. అప్పుడే పుట్టిన న్యూ బోర్న్ బేబీకి కూడా దీన్ని స్టిచ్ చేసి వేయొచ్చు అనమాట, అంత స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ వీటిని టూ ఇన్ వన్గా ఉపయోగించుకోవడం కోసం ఇలాగా ముడి వేస్తున్నాను అనమాట. రబ్బర్ బ్యాండ్ పెట్టి స్టిచ్ చేస్తే ఓన్లీ రబ్బర్ బ్యాండ్స్కి ఉపయోగించుకోవచ్చు. ఇలా అయితే టిప్ టాప్స్కి అండ్ అలాగే రబ్బర్ బ్యాండ్స్కి టూ ఇన్ వన్గా ఉపయోగించుకోవచ్చు కాబట్టి ఇలా కుట్టాను. అండ్ అలాగే ఎట్లా ఉపయోగించుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూసారు కదా ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ తోటి చిన్న చిన్న పీసెస్ మన దగ్గర వేస్ట్గా కటింగ్లో మిగిలిపోయిన వాటితోటి ఇట్లా అందంగా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ కింద ఉన్న బ్లాక్ కలర్ క్లాత్ కూడా ఇదే టైప్ క్లాత్ అనమాట. చాలా షైనీగా ఉంటుంది. నైట్ టైంలో ఏదన్నా పార్టీకి మీరు ఈ ఫ్యాబ్రిక్ తోటి స్టిచ్ చేసుకొని వేసుకొని వెళ్తే మాత్రం లుక్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ బుడ్డి బుడ్డి రబ్బర్ బ్యాండ్స్ నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.